Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే ASI museum గురించి తెలుసుకుందాం. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈ మ్యూజియం వచ్చేసి హేమావతిలో అయితే ఉంటది. ఇప్పుడు కేంద్ర పురావస్తు శాఖ రక్షణలో ఉన్న హేమావతి దేవాలయాల గురించి, ఈ మ్యూజియం గురించి మనమైతే తెలుసుకుందాం. హేమావతిలోని దేవాలయాలన్నీ కూడా, ఈ శిల్పాలన్నీ కూడా 1958 నుండి పురావస్తు స్మారక చిహ్నాలుగా ప్రకటించబడ్డాయి. 1958 నుండి ఇతర ప్రాంతాలకు తరలిపోతున్న అందమైన విగ్రహాలు ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో విగ్రహాలు, ఈ విగ్రహాల సంపదను భద్రపరచడానికే ఈ మ్యూజియం అనే పటిష్టమైన భవనాన్ని నిర్మించబడింది హేమావతిలో. ఫ్రెండ్స్, ఇక్కడ హేమావతి టెంపుల్ దగ్గర ఊర్లో చూడండి, హేమావతి ASI museum అన్నమాట. చూసారుగా, ఇదే అన్నమాట ఆ మ్యూజియం. ఈ మ్యూజియంలో ఫ్రెండ్స్ చాలా పురాతనమైన శిల్పాలు, అప్పట్లో చెక్కినటువంటి శిల్పాలన్నీ కూడా భద్రపరిచారనమాట పురావస్తు శాఖ వారు. పురావస్తు శాఖ అంటే అతి పురాతనమైన టెంపుల్స్ కావచ్చు, లేదా ఏదైనా వస్తువుల్ని కావచ్చు భద్రపరచడం. ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, నంబర్ కూడా వేసినారు ఇక్కడ. ఈ లింగము నంబర్ వచ్చేసి 37 నంబర్ అనమాట. ఇలాంటివి, సో ఇది 37, ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. సో ప్రతి లింగం దగ్గర కూడా ఒక నంది అయితే ఉంటది. చూడండి, మనము అప్పట్లో చూసినటువంటి చెక్కినటువంటి స్తంభాల్ని ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము లోపలికైతే వెళ్దాం రండి. చూడండి, లోపల అప్పట్లో చెక్కినటువంటి శిల్పాలన్నీ కూడా ఇక్కడ చూడండి, అన్ని కూడా భద్రపరిచారనమాట పురావస్తు శాఖ వాళ్ళు.
ఈ మ్యూజియంలో ఆలయ ద్వారాలు, ప్రాచీన భగవత రామాయణం, పురాణ గాథ దేవతా విగ్రహాలు మరియు రాతి విగ్రహాలు భద్రపరచబడ్డాయి ఈ మ్యూజియంలో.
లోపలికైతే
చూడండి, విగ్రహాలన్నీ గజ సంహారమూర్తి, భైరవ విగ్రహం కావచ్చు, ఉమామహేశ్వర గారి విగ్రహం కావచ్చు, అద్భుతమైన విగ్రహాలన్నీ కూడా చూసుకుంటే చూడండి ఎంత గొప్పగా చెక్కారంటే అప్పట్లో ఈ విగ్రహాలన్నీ కూడా. మనము ఈ పురావస్తు శాఖ డిపార్ట్మెంట్ కి కూడా నిజంగా సెల్యూట్ చేయాల్సిందే. ఎందుకంటే మనతోనే అంతం కాకుండా ఈ విగ్రహాలు కావచ్చు, ఈ కళ వైపుణ్యం కావచ్చు, మన తరానికి కూడా చూపించాలని చెప్పేసి ఇంత భద్రంగా భద్రపరచడం నిజంగా చాలా గ్రేట్. ఇది ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వారికి మనము నిజంగా సెల్యూట్ చేయాల్సిందే.
ఇక్కడ ఒక ఇంపార్టెంట్ మీకైతే చెప్పాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే పైన చంద్రుడు, నంది, శివలింగం వీటి సాక్షిగా ఈ శాసనాన్ని మేము రాస్తున్నామని దీని అర్థం ఫ్రెండ్స్.
సో దీని చుట్టూ కూడా విగ్రహాలను అయితే భద్రపరిచారు. చూడొచ్చు మీరు, చూడండి చూడండి ఎంత అధ్వానం చేసినారు అప్పట్లో దుండగులు. మీరు బిల్డింగ్ ఈ మ్యూజియం చుట్టూ కూడా పెట్టినారన్నమాట. ఏది కూడా వృధా కాకుండా అప్పట్లో రాజులు పరిపాలించిన ఈ హిస్టరీని ఏది కూడా ఇది చేయకుండా అంతా కూడా భద్రపరిచారనమాట. మీరు చూసుకుంటే ఏది కూడా ప్రతిదీ కూడా ఉంది.
ఫ్రెండ్స్, చూసారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది, కొంతమంది మన హిస్టరీ గురించి తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది అనమాట. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం ప్రోత్సహించినట్టు ఉంటుంది. మీరు లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకైతే ఎప్పుడు వస్తూనే ఉంటా. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. లైక్ చేస్తారని ఆశిస్తున్నా. బాయ్.